మహబూబాబాద్ జిల్లాలో మనకు DMJU meeting ఏర్పాటు చేయడం జరిగింది. అంటే జెండా ఆవిష్కరణకు సంబంధించి దీంట్లో ఇప్పటికి కూడా ప్రజల కోసం GS 85 తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఏ ఛానల్ అయితే ఉందో ఆ ఛానల్లో పనిచేస్తున్న జర్నలిస్టులకి యజమానులు దాటి వాళ్ళ స్వతంత్ర హక్కులు ప్రజల కోసం వెళ్ళగక్కే సందర్భం లేదన్నారు. ఇది
మనం చెప్పేది కాదు, చలపతిరావు గారే చెప్పారు. Freedom of press is freedom of owner of printing machines అని. చలపతిరావు గారిని ఎడిటర్లు అడగొచ్చు ఇప్పుడు. ఎందుకంటే జర్నలిజం ఎట్లా తయారైందంటే, ఆంధ్రజ్యోతిలో ఇంటర్వ్యూకి పోయినట్టు ఒక ఆయన పోతే అక్కడ అడిగినట, సీనియర్ ఉద్యోగానికి పోతే, సీనియర్ న్యూస్ ఎడిటర్ ఉద్యోగానికి పోతే, మీకు నార్ల వెంకటేశ్వరరావు గారు తెలుసా? ఎందుకు తెలియదండి, ఆయన మొన్నటిదాకా ఎలక్ట్రిసిటీ బోర్డు చైర్మన్ కదండి అన్నట్టు. అంటే నార్ల తాతారావుని నార్ల వెంకటేశ్వరరావు అనుకుంటారు జర్నలిస్టులు. ఇప్పుడు చలపతిరావు అంటే ఏం తెలుస్తుంది వాళ్ళకు? చలపతిరావు ఎవరండి అంటారు, నేషనల్ హెరాల్డ్ అంటే ఎవరండి అంటారు. ఆయన స్వాతంత్రోద్యమంలో పనిచేసిన వాడు, స్వాతంత్రోద్యమ కాలంలో పెద్ద పత్రిక అది నేషనల్ హెరాల్డ్. ఆయన చెప్పిండు, freedom of press is freedom of owner of printing machines, nobody writes editorials, everybody writes proprietorials అన్నాడు. పత్రికలు వచ్చేది ప్రొప్రైటోరియలే, యజమాని అభిప్రాయాలే వస్తాయి, సంపాదకులే రావు, ప్రజలైతే అస్సలే రావు.
అసలు ప్రజెంట్గా మీరు అంటే వార్తలను ప్రజెంట్ వార్తలను చూపిస్తున్నారు, రాబో తరాలకు ఎలాంటి ప్రమాదం పొంచి ఉందనే విషయాన్ని మీడియా ఎందుకు వెలగక్కట్లేదు?
పెట్టుబడి ఎవడు పెట్టిండో వానికి గులాములు ఉంటారు. సో అన్నీ ఇప్పుడు పత్రికలు అన్నీ ఎవరి రాజకీయ పార్టీలే, ఆసుపత్రులు వాళ్ళే, మందుల కంపెనీలు వాళ్ళే, పెట్రోల్ బంకులు వాళ్ళే. కాబట్టి పెట్రోల్ విపరీతంగా తాగండి, మీ కారు పెట్రోల్ తాగాలి, మీరు మందు తాగాలి. పెట్రోల్ తాగితే కాలుష్యం పెరుగుతుంది, మందు తాగితే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. దీనివల్ల మీరు మా ఆసుపత్రికి వస్తారు, ఆసుపత్రులు వాళ్ళే కదా. కాబట్టి వాళ్ళ లాభాలు వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ లాభాలు ఎటువంటిదంటే వుల్ఫ్ హంగర్, తొడేలు ఆకలి లాంటి లాభాపేక్ష వాళ్ళది. తొడేలు ఆకలి ఎప్పుడు తీరదు, వీళ్ళ లాభాలు ఆ లాభాలు సంపాదించాలనే కోరిక కూడా ఎప్పుడు తీరదు. లాభాలు తింటూనే ఉంటారు, తింటూనే ఉంటారు, తింటూనే ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎక్కడ ప్రజలకు మేలు జరగాలని చెప్పరు, రేపు ఏం ప్రమాదం పొంచిందో కూడా చెప్పరు, ఈ రోజుదే చెప్తారు వాళ్ళు. ఈ సినిమా చూడండి, ఈ బూత్ సినిమా చూడండి, ఆ బూత్ సినిమా చూడండి, ఆ గ్లామర్ చూడండి, ఈ గ్లామర్ చూడండి, ఇటే తిప్పుతుంటారు వాళ్ళు. సినిమాలు కూడా వాళ్ళే కదా, థియేటర్లు వాళ్ళే, సినిమా నిర్మాతలు కూడా వాళ్ళే. అందుకని మొత్తం దొంగల చేతుల్లో ఉన్నది మీడియా అంతా, మొత్తం వ్యాపారం అంతా వాళ్ళ చేతుల్లో ఉంది, రాజకీయం అంతా దొంగల చేతుల్లోనే ఉంది. కాబట్టి మనం ఉన్నది ఉన్నట్టు మీడియా, సోషల్ మీడియా చెప్పాలి, అందరూ దొంగలే ఉన్నారు అని చెప్పాలి. మనం చూసాం విపి సింగ్ రిజర్వేషన్ పెట్టినప్పుడు ఎట్లా రాసినాయి పత్రికలు, దొంగ దొంగ వార్తలు రాసినాయి విపి సింగ్ పెట్టినప్పుడు. ఎన్టీ రామారావు పెట్టినప్పుడు కూడా దొంగ వార్తలు రాసినాయి. అందుకని మీడియాకు కులం ఉంది, మీడియాకు పెట్టుబడి ఉంది, మీడియాకు పార్టీ కూడా ఉంది, మీడియాకు పెట్టుబడి కూడా ఉంది. కాబట్టి అవన్నీ దొంగల చేతుల్లో ఉన్నాయి. దొంగల చేతుల్లో ఉన్న మీడియాను ప్రజల చేతుల్లోకి తీసుకొని రావాలి. దానికోసం సోషల్ మీడియా ఉపయోగపడుతుంది. సోషల్ మీడియాని బలోపేతం చేస్తే ప్రజాస్వామ్యం బాగుపడుతుంది, ప్రజాస్వామ్యం పటిష్టం అవుతుంది. లేకపోతే చోరతంత్రమే ఇంకా పెట్టరైపోతుంది.
అసలు ప్రజలకు అందుతుందా, ఎటువైపు వెళ్తుంది దేశం భవిష్యత్తులో?
రాజకీయ నాయకుల చేతుల్లోనే ఉంటుంది. ఎందుకంటే రాజకీయ నాయకులు దొంగలే కదా, ఒక్కడైనా మంచోడు కనిపిస్తున్నా వాళ్ళందరూ పెట్టుబడిదారుల చేతుల్లో ఉంటారు. ఆ పెట్టుబడిదారులంతా విదేశీ పెట్టుబడిదారుల చేతుల్లో ఉంటారు, అమెరికా పెట్టుబడిదారుల చేతులు ఉంటారు. ఆదాని అంబానీలు అమెరికా చేతులు ఉన్నారు. ఆదాని అంబానీ చేతిలో కేంద్ర ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం చేతిలో రాష్ట్ర పార్టీలు ఉన్నాయి. కాంగ్రెస్, బీజేపీ అన్నీ కలిసే ఉంటాయి. గల్లీలో గుద్దులాట, ఢిల్లీలో ముద్దులాట, ఏముంది? రాత్రి కాగానే అందరు కలిసి మందు కొడతారు, పేకాట ఆడుతుంటారు, పగటిపూట తిట్టుకుంటుంటారు. ఇది మామూలే, అందరూ తెలిసిందే. వీళ్ళంతా కలిసిమెలిసి మిలిజులి కుస్తీ అంటారు, ఇది లాలుచి కుస్తీ ఇది. కాబట్టి దాన్ని జనం ఎవరు నమ్ముతలేరు. రాజకీయ పార్టీలు నమ్మొద్దు, ఇవందరూ కుమ్మక్కు రాజకీయాలని చెప్పి ప్రజలకు సోషల్ మీడియానే తేట తెల్లం చేయాలి.
GS 85 తరపున, మా DMJU తరపున సార్, జర్నలిస్టుల ఐక్యత అనేది దేశం మీద ఎలాంటి ప్రభావితం చూపిస్తుంది?
జర్నలిస్టుల ఐక్యత అంటే జర్నలిస్టులు ప్రజల వాయిస్గా ఉండాలి. ప్రజల వాయిస్గా ఉన్నప్పుడు ఐక్యత అవుతుంది. నువ్వు ప్రొపరేటర్ వాయిస్గా ఉన్నంతకాలం ఐక్యత రాదు. ఓడు ఈ పార్టీ, ఓడు ఆ పార్టీ, ఓడు ఆ కులము, ఓడు ఈ కులము, కాబట్టి కొట్లాడుకుంటూనే ఉంటారు. వాళ్ళు వాళ్ళు కూడా కొట్లాడుకుంటారు, వాళ్ళు కూడా పంచాయతీలు పెడతారు. ప్రజల ఉమ్మడి వాయిస్గా ఉన్నప్పుడు, ప్రజల ఉమ్మడి గొంతుకు ఉన్నప్పుడు ఐక్యత వస్తుంది. మీరు అందరు కలిసి ఉండాలి కదా, పిడికిల్లాగా బిగించాలి, అప్పుడు బలం వస్తుంది, ఐక్యత వస్తుంది. అట్లా కావడానికి అందరికి లక్ష్యం ఒకటి ఉండాలి. Ideology binding element. మీకు ఒక సిద్ధాంతం ఉంటే సిద్ధాంతం మనుషుల్ని కలిపెట్టి ఉంచుతుంది. కాబట్టి ఒక సిద్ధాంతం పెట్టుకోవాలి, అంతే తప్ప లాభార్జన పెట్టుకుంటే నాశనం అయిపోతారు.
దేశాయ్ గారు, తెలంగాణ సోషల్ మీడియా ఫోరం అధ్యక్షులు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డిజిటల్ మీడియాకు సంబంధించిన జర్నలిస్టుల యొక్క సమస్యలు, వాటి మీద ప్రభుత్వం స్పందించాల్సిన విధానం గురించి.
డిజిటల్ మీడియా గురించి గత ప్రభుత్వం కూడా యూట్యూబ్ ఛానల్ను మేము జర్నలిస్ట్గా గుర్తించమని చెప్పి అల్లం నారాయణ మరి ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఆయన కూడా అదే రకంగా మాట్లాడితే ఆ విషయంలో యూట్యూబ్ ఛానల్స్ ఎవరైతే సమాజంలో డిజిటల్ మీడియాలో ఉన్నారో వారందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తే ఆయనే దానికి నేను అట్లా అనలేదని చెప్పి క్షమాపణ కూడా కోరడం. తర్వాత మళ్ళీ కూడా యూట్యూబ్ ఛానల్స్, ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ కూడా కొన్ని ఎట్లున్నాయంటే పెయిడ్ యూట్యూబ్ ఛానల్స్ అండి. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ను వారు మరి ప్రభుత్వాలు ప్రతిపక్షాలను కూడా కొనుక్కొని వాళ్ళకు అనుకూలంగా ఇష్టమున్నట్టు ప్రచారం చేస్తారు. ఆ విషయం మీద మరి యూట్యూబ్ ఛానల్ మీద కూడా మరి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కామెంట్ చేయడం జరిగింది. కాబట్టి కొంతమంది ఛానళ్ళు ఆ రకంగా ప్రవర్తిస్తున్నాయని డిజిటల్ మీడియా ఛానల్స్ అన్నింటిని కూడా ఆ రకంగా మాట్లాడు రేవంత్ రెడ్డి గారిది కూడా పొరపాటు. ఈ విషయం మీద మేము మీడియా అకాడమీ చైర్మన్ను కలవటం జరిగింది. Social media is most powerful అయింది ఇప్పుడు, కాబట్టి భవిష్యత్ అంతా సోషల్ మీడియా డిజిటల్ మీడియా అనేది ఉంది కాబట్టి మీరు డిజిటల్ మీడియాను కూడా గుర్తించాలని చెప్పినప్పుడు మరి మీడియా ప్రెస్ అకాడమీ కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్లో సోషల్ మీడియా నుంచి నేను కూడా పోయి మాట్లాడాను. అయితే మరి ఎట్లా డిజిటల్ మీడియాను గుర్తించాలంటే ఒక జీమెయిల్ ఐడి ఉన్న ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు ఓపెన్ చేస్తే ఎంతమందిని గుర్తిస్తాం అంటే మేము దానికి చెప్పినాము, డిజిటల్ మీడియాకు ఒక విధి విధానాలు రూపొందించుకోవాలి. ఏ రకంగా మరి సబ్స్క్రైబర్స్ అంటే సబ్స్క్రైబర్స్ కూడా పైసలు పెట్టి కొనుక్కోవచ్చు కాబట్టి వ్యూవర్స్ చూసుకోవాలి, దాని యొక్క క్రెడిబిలిటీ చూసుకోవాలి. 1 సంవత్సరమా, 2 సంవత్సరాల, 3 సంవత్సరాల అనేది ఒకటి చూడాలి. రెండోది ఏంటంటే ఇప్పుడు జర్నలిస్టుగా పనిచేసి ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పనిచేసి బయటకు వచ్చి సొంతంగా వెబ్ పేజ్ కావచ్చు, మన యూట్యూబ్ కావచ్చు పెట్టుకున్నప్పుడు వాళ్ళని కూడా పనిలోకి తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఒకవేళ జర్నలిస్ట్ కాకుండా కూడా ఒక 4-5 ఇయర్స్ నుంచి వెళ్ళి మరి యూట్యూబ్ ఓపెన్ చేసుకొని మరి ఆయన ఒక 1,00,000 2 లక్షలు సబ్స్క్రైబర్ పెట్టుకొని మరి న్యూస్ ప్రొడ్యూస్ చేసే వాళ్ళు కూడా జర్నలిస్ట్ గుర్తించుకోవాల్సి వస్తుంది. కాబట్టి దీన్ని అన్నిటి కూడా ఒక కమిటీ వేయండి, విధి విధానాలు రూపొందిద్దాం, రూపొందించిన తర్వాత దాన్ని చర్చిద్దాం అన్నాడు. ఆ విషయం మీద మళ్ళా మేము కూడా ఒక మీటింగ్ పెడదాం అనుకుంటున్నాం. సోషల్ మీడియా తరఫు నుంచి ఆల్ యూట్యూబ్ ఛానల్స్ పిలిచి ముందు మనము విధి విధానాలు రూపొందించుకోవాలి. మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, ప్రభుత్వానికి ఏదో తిట్టంగానే అయిపోడు కాదు, వీని తిట్టి వాని తిట్టి మరి వ్యూవర్స్ పెంచుకుంటూ కాదు, మనం కూడా ఒక సెల్ఫ్ కొంత మనము నియమాలు పాటించుకొని ఆ నియమాల ప్రకారం మేము నడుచుకుంటామని ఒక పద్ధతి ప్రకారం పోతే మీడియా అకాడమీ కూడా గుర్తించే అవకాశం ఉంది. వాళ్ళకు కూడా అక్రిడేషన్ కార్డ్స్ ఇస్తామని అన్నారు. నేను కూడా దాంట్లో ఉన్నాను కాబట్టి ఆ రకంగా ముందుకు పోవచ్చు అనేది నా అభిప్రాయం.
అర్ధపూరిత రాజకీయం మీద ప్రజల్ని ఇబ్బంది పెట్టే అటువంటి నాయకుల యొక్క ప్రభావం ఏమైనా తగ్గి చట్టంలో రాజ్యాంగంలో ఉన్నది ప్రజలకు అందే అవకాశం ఉందని భావిస్తున్నారా?
అవును, ఉన్నది. ఇప్పటికి కూడా ఏంటంటే యూట్యూబ్ ఛానల్లో ఎక్కడో మహబూబాబాద్ టైమ్స్ అని, లేకపోతే వరంగల్ టైమ్స్ అని, లేకపోతే ఎక్కడో పెట్టుకొని అక్కడికే పరిమితం కాకుండా మీరు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న జిల్లాలలో ప్రతి ఒక్కరు కూడా మీరు అందరూ కూడా ఇప్పుడు DMG లాగా అందరూ ఒక దగ్గరకు వచ్చేసి ఆ జిల్లా వార్తలు ఈ జిల్లా వార్తలు అందరికీ కూడా ప్రసారం చేసే టెక్నాలజీని ఉపయోగించుకొని ఒక హబ్ ఏర్పడాలి. ఒక హబ్గా ఏర్పడినప్పుడు మీరందరూ కలిసి మరి హైదరాబాద్లో ఒక హబ్ ఏర్పాటు చేసుకొని తర్వాత ఒక సపరేటు యాప్ క్రియేట్ చేసుకొని ఆ యాప్ ద్వారా మీరు మాట్లాడిన వీడియోలు కావచ్చు, తీసిన ఫోటోలు కావచ్చు, ఆ యాప్ ద్వారా మన వెబ్ మన సర్వర్కి పోయి దాని నుండి మీ అందరికి కూడా ఎవరైతే ఆ యాప్ను యూజ్ చేస్తారో, ఎవరైతే ఈ మెంబర్స్ ఉంటారో డిఎంజీలో అందరికి కూడా చేరుతాయి, ఈజీగా అయిపోతుంది. న్యూస్ మొత్తం కూడా అన్ని ఛానల్స్, మీ యూట్యూబ్ ఛానల్స్, ఈ మెంబర్స్ ఎవరైతే DMG members ఉన్నారో అందరు కూడా ప్రచారం చేసే మరి సవలతు ఏర్పడుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మీరంతా ఏకమైనప్పుడు ప్రభుత్వాలు DMG వైపు చూస్తాయి. అరే వీళ్ళు చెప్పేది ప్రజలకు పోతుంది, వీళ్ళ కోరికలను కూడా మనము పట్టించుకోవాల్సి వస్తుంది, వీళ్ళకి విలువ వేయాల్సిన అవసరం వస్తుంది. ముఖ్యంగా కోరేది ప్రభుత్వం గుర్తించ.
కొత్తగా రిక్రూట్ కావాలి.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో దీనికోసం ముందుకు వస్తున్నారు.
రిక్రూట్ అయితే ఎంత? 2000 అవుతారు అనుకుంది. ఏడాదికి 2000 మంది 3000 మంది అవుతారు.
ఈ క్రమంలోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా మనకి రావడం జరిగింది.
దాంట్లో రిజర్వేషన్ ఎంత ఉండాలి? 1/3 హాఫే కదా.
భవిష్యత్తులో దీన్ని తెలుగు రాష్ట్రాలతో పాటు మన దేశంలోని ఇతర రాష్ట్రాలకు కూడా వ్యాప్తింపజేసి ప్రజల కోసం మంచి సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో మా వ్యవస్థాపకులు మితేష్ గారు మరియు ఈ రాష్ట్ర స్టేట్ ప్రెసిడెంట్ DMJU state president Rajendra Prasad అన్న గారికి, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన బొడ్డు అశోక్ అన్న గారికి మరియు శ్రీనన్న జాతీయ నాయకులు శ్రీనన్న గారికి, ఇక్కడ స్థానిక DMJU సభ్యులు మరియు ఈ దీనికి వచ్చిన అందరూ DMJU జర్నలిస్టులందరికీ GS తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సునీల్ చంద్ర.
కాబట్టి ఎంత? 1000. 1000లో ఎస్సీలకు ఎంత, మళ్ళీ ఎస్టీలకు ఎంత, బీసీలకు ఎంత, మైనార్టీలకు ఎంత, ఎంత ఉంటాయి? 100 200 ఉంటాయి కదా. దానికోసం టైం అంతా చెడగొట్టుకోవాలి. బీసీలు కురుమలు గొల్లలు కొట్టుకోవాలి. వీళ్ళు కురుమలు గుర్రలు కొట్టుకోవాలి, బెస్తలు ముదిరాలు కొట్టుకోవాలి. తలకాయ కాబట్టి దొంగ రాజకీయ నాయకులు తన్నాలు పట్టుకొని వాడు పంచాయతీ పెడుతుంటే బేకూపుగాలు కొట్టాలి. బద్మాష్ గారు పంచాయతీ పెడుతుంటే బేకూపు. ఇప్పుడు వాడు చేసే సర్వే అంత ఎందుకు? బెస్తోళ్ళకు ముదిరాలకు పంచాయతీ పెడతాడు, మాల మాదిగలకు పంచాయతీ పెడతాడు, కురుమలు గొల్లలకు Panchayat పెడతాడు.
చూస్తూనే ఉండండి. Thank you. INS.